దేవుడు ఆయనకి క్రమ కాలానుసారంగా ఆ తెగింపు, ఆ ధైర్యాన్ని, ఆ బలాన్ని ఇచ్చాడు. అందుకనే చూడండి, భయంకరమైన గొలియాతు ముందున్న సింపుల్ లాజిక్తో కొట్టేశాడు. ఎలాగో చెప్పనా, ఫిలిష్తీయుడైన గొలియాతు అంతా కూడా కప్పేసుకున్నాడు. నెత్తి కప్పుకున్నాడు, మూతి కప్పుకున్నాడు, కాళ్ళు కప్పుకున్నాడు, చేతులు కప్పుకున్నాడు, తన రొమ్ములు కప్పుకున్నాడు, పాదాలన్నీ సైన్యం యుద్ధంలో ఎలాగైతే మనిషి దిగుతాడో అలాగా దిగాడు. కానీ బా దావీదు కూడా సౌలు ఇచ్చినప్పటికీ వాటన్నిటినీ తిరస్కరించాడు. కానీ దేవుడిచ్చిన ఆలోచన శక్తి ఉంది. ఏముంది? దేవుడిచ్చిన ఇంటలెక్చువల్ పవర్ ఉంది దావీదు దగ్గర. అనుకుంటాను, దావీదుకి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో కూడా ఎంత చక్కటి ఆలోచన వచ్చిందని చెప్పి. ఒళ్ళంతా చూసుంటాడు, ఎక్కడా దొరకలే, ఎక్కడ కొట్టినా పీక మీద తీసేద్దామన్నా ఎక్కడా కూడా ఒక ఇనుముదేదో ఉంటుంది అనుకుని ఉంటాడు. అందుకని ఏట్లోకి వెళ్ళి రెండు రాళ్ళు తెచ్చాడు. ఇక్కడ ఖాళీ దొరికింది. ఎక్కడ దొరికింది? ఇక్కడ చూడండి, ఒళ్ళంతా చూసి ఉంటాడు, ఎక్కడ కొట్టినా ఈడు పడ్డు, అంటే ఎక్కడ కత్తితో కొట్టినా వీడికి కనీసం గీత కూడా గీసుకోదు. కానీ దేవుడిచ్చిన బలము చేత ఎక్కడ చూశాడు? నుదిటిన. అందుకనే సంచిలో ఉన్న రాళ్ళను తీసి గిర్రా గిర్రా తిప్పి ఎక్కడ కొట్టాడు? ఇక్కడ కొడితే తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల ఆజానుభావుడు వెనక్కి బోర్ల. దేవుని యొక్క బలము నీ ఆలోచన శక్తిని పెంపొందిస్తుంది, అభివృద్ధి.